ఆదిత్య రౌడీలతో ఫోన్లో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రేయ్, ఇప్పుడు తను ఎలా ఉంది? తనకేం కాలేదు కదా? తనకేం కాకుండా చూసుకోండి. తను నా ప్రాణం. తన ఒంటి మీద ఒక్క దెబ్బ తగిలినా నా గుండెకి తగిలినట్టురా. తనకేం కాకుండా మీరే జాగ్రత్తగా చూసుకోండి అంటూ ఆదిత్య అయితే రౌడీలతో ఫోన్లో మాట్లాడతాడు. ఇక అది విని అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య మొత్తం అంతా కూడా మాట్లాడేస్తూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న సూర్యకాంతాన్ని గమనించక తనైతే మిథునాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆదిత్య అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో ఫోన్ కట్ చేసిన వెంటనే పక్కకు చూసేసరికి సూర్యకాంతం ఉంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ తెంగరది మొత్తం అంతా వినేసినట్టుగా ఉంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఎవ్వరికి తెలియకుండా పక్కా ప్లాన్ చేసి నేను మిథునాని కిడ్నాప్ చేశాను. ఇప్పుడు ఈ తింగర మొహం దానికి తెలిసిపోయినట్టుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆదిత్య అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇక సూర్యకాంతం అయితే అలా ఆదిత్య దగ్గరకు వస్తూ ఉంటుంది. తను చాలా సీరియస్గా ఆదిత్యని చూస్తూ ఆదిత్య దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యని చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదూ, సీక్రెట్లు మాట్లాడుకున్నప్పుడు దూరం వెళ్ళాలని తెలియదా నీకు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే నువ్వు వినేసావా అని చెప్పి అంటూ ఉంటాడు. విన్నాను, అంతా విన్నాను అని చెప్పి సూర్యకాంతం అంటుంది. Please subscribe.